Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ స్టేటస్ ఒక్కసారిగా మారిపోవడంతో ఈయన తదుపరి సినిమాలపై సినీ ప్రపంచం మొత్తం ఎదురుచూస్తుంది. మరి ప్రస్తుతం ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద హిట్ అవ్వడంతో ఈ సినిమాపై రోజురోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇక ఈ సినిమా నుండి ఇప్పటికే వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. ఇప్పటికే ఈ సినిమా నుండి రెండు పాటలను రిలీజ్ చేయగా రెండూ కూడా సూపర్ హిట్స్గా నిలిచాయి. ఫస్ట్ సింగిల్గా టైటిల్ సాంగ్ను రిలీజ్ చేయగా ఇటీవలే ఒక మెలోడీ సాంగ్ను రిలీజ్ చేశారు. ఇక తెలుగులో తొలిసారి నటిస్తున్న జాన్వీ కపూర్ తన అందాలను గట్టిగానే ప్రదర్శించి అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. అలాగే తారక్ జాన్వీ కెమిస్ట్రీ అభిమానులు ఫిదా చేసింది. ప్రస్తుతం ఈ సాంగ్ ట్రెండింగ్లో కొనసాగుతూనే ఉంది. ఇదిలా ఉండగా ఈ సినిమాకు సంబంధించిన బిగ్ అప్డేట్ను ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా కొద్దిసేపటి క్రితం వెల్లడించారు. దేవరా చిత్రానికి తన షూటింగ్ పార్ట్ పూర్తయిందని ఎన్టీఆర్ తెలిపారు. ఇది చాలా అద్భుతమైన ప్రయాణమని, సముద్రమంత ప్రేమను, అద్భుతమైన టీంను ఇక మిస్ అవుతా అని పేర్కొన్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడున డైరెక్టర్ శివ రూపొందించిన ప్రపంచంలోకి అందరూ ప్రయాణించే వరకు వేచి ఉండలేను అంటూ తెలిపారు. అంతేకాదు, సెట్స్ నుండి ఒక ఫోటోను కూడా షేర్ చేశారు. డైరెక్టర్ శివతో కలిసి ఉన్న ఈ ఫోటో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇక రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమాలోని ఫస్ట్ పార్ట్ను దసరాకు విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. దేవర మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా ఈ మూవీలో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. ఇక ఈ ఏడాదే ఎన్టీఆర్ బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. వార్ టూ సినిమాలో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోనున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో కనిపిస్తారని టాక్ వినిపిస్తుంది. వార్ టూతో పాటు మరో బాలీవుడ్ సినిమా కూడా ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఎన్టీఆర్ ప్రెజెంట్ పాన్ ఇండియా హీరోగా స్టార్డమ్ అనుభవిస్తున్నారు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.